హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే బొమ్మకైతే అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. మా వాళ్ళు చూడండి అందరూ ట్రక్ అయితే ఎక్కేశారు. ట్రక్ ఎక్కి ప్రతి ఒక్కరు ఒక్కో తీర్మానం అయితే చేతిలో పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరు స్టార్ట్ అయిపోయాము. అందరిని అయితే ట్రక్లో వేసుకున్నాం, పిల్ల జల్లనంతా అందరం అయితే ఊర్లో అయితే స్టార్ట్ అయిపోయాము. చూడండి మా వాళ్ళు అయితే ఎలా కొడుతున్నారు, ఒక్కరు ఒక తీర్మానం పెట్టుకుని కొడుతూ ఎంజాయ్ చేస్తా ఉన్నారు. మా తమ్ముడు చూడండి స్పెట్స్ పెట్టుకొని, అబ్బా అసలు పట్టలేకపోయాం అబ్బా ఆ రోజైతే వాళ్ళని. వెంటనే అయితే మేమైతే రీచ్ అయిపోయాము అక్కడికి. రీచ్ అయిన వెంటనే మా బొమ్మ చూడండి లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, అదైతే మా బొమ్మ. ఈ బొమ్మను అయితే మేమైతే తీసుకెళ్ళాలి మా ఊరికి. అక్కడ చూస్తే ఫుల్ క్రౌడ్ ఉందండి, ట్రాక్టర్స్ ఫుల్గా ఉన్నాయి హెవీగా. అసలు ఎలా మాకు అర్థం కాదు ఎలా పోవాలని. ఈ బొమ్మను అయితే చేతుల పైన ఎత్తుకెళ్ళాలని అయితే ప్లాన్ చేసాం. వెంటనే మా వాళ్ళు అయితే టెంకాయ దేవుడు కొట్టేసి దండాలు పెట్టుకుంటున్నారు. దండం పెట్టుకోవడానికి అయితే కొట్టుకుంటున్నారు మా వాళ్ళు ఒక్కొక్కరు. మా శివాగారు చూడండి ఎలా పెడుతున్నారు దండం. అందరూ అయితే దండం అయితే పెట్టేసుకుని ఇంక ప్లానింగ్ చేసుకున్నాం. వెంటనే అయితే బొమ్మను తీసుకెళ్తే ట్రక్ అయితే ఎక్కిచ్చేసాం. ఫైనల్ గా ట్రక్ ఎక్కిచ్చేసి అందరూ అయితే స్టార్ట్ అయిపోయాం. ట్రాక్టర్ అయితే స్టార్ట్ చేశాడు అన్న. ఇంకా ట్రక్ ఎక్కేసిన తర్వాత దేవుడికి అయితే పంచి కట్టేసాం మొహానికి. పంచి కట్టి అందరూ చూడండి మా వాళ్ళు ఎలా ఎగురుతున్నారు డాన్స్, అసలు సూపర్. అసలు ఆ రోజు అసలు ఎవరిని అయితే పట్టలేకపోయాము. పంచి అయితే కట్టేశారు మా వాళ్ళు దేవుడికి. వెంటనే మా మహేష్ చూడండి, మహేష్ అయితే టపాస్ అయితే స్టార్ట్ చేశాడు మా ఊరికి వెళ్ళగానే. టపాస్ చూడండి ఎలా పైకి వెళ్తుందో, అసలు సూపర్ అసలు. వెంటనే మా తమ్ముడు చూడండి ఎలా వేస్తున్నాడు డాన్స్, శివాగాడు వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. వీడు ఒక్కడైనా కాదు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేశారు. తీన్మారు కొట్టుకుంటూ అక్కడి నుంచి మా ఊర్లో నుంచి తీసుకెళ్తుంటే అందరూ మా వైపు చూస్తుంటే ఉంటుంది మా థ్రిల్ అసలు సూపర్. ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ మళ్ళీ రాదబ్బా అసలు. వినాయక చవితి ఫుల్గా ఎంజాయ్ చేశారు మా వాళ్ళు. మేము వెళ్ళేలోపు స్టేజ్ దగ్గర చూడండి మా పిల్లకాయలు ఎలా డాన్స్ చేస్తున్నారు, చిన్నపిల్లలు అందరూ. వాళ్ళు అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు అసలు. అందరూ చూడండి ఎలా చేస్తున్నారు, వాళ్ళు చూడండి ఎలా అవుతున్నారు. ప్రతి ఒక్కరికి సూపర్గా ఎంజాయ్ చేస్తారు.